మనిషి చనిపోయిన తర్వాత కొన్ని ప్రదేశాల్లో ఏం చేస్తారో తెలుసా? అదేంటి, మనిషి చచ్చిపోతే ఏం చేయడం ఏంటి, విచిత్రంగా ఉందే. రండి తెలుసుకుందాం. మనిషి చనిపోయిన తర్వాత మనమైతే మన ఆచార సాంప్రదాయం ప్రకారం పూడ్చడమో కాల్చడమో చేస్తాం. కానీ కొన్ని ప్రాంతాల్లో అంత్యక్రియల తంతు వింత వింతగా చేస్తారు. అదే అక్కడ అనాదిగా వస్తున్న ఆచారం. కొన్ని దేశాల్లో అయితే శవాలను మమ్మీలుగా అలానే ఉంచుతారు. ఇంకొన్ని దేశాలలో మృతదేహాన్ని అంత్యక్రియలు చేసేటప్పుడు తల భాగాన్ని వేరు చేసి కేవలం మొండెం వరకే కాల్చేస్తారు. తలను గుహల్లో రాళ్ల మధ్యలో ఉంచుతారు. చనిపోయిన శవం వృధా కాకుండా ఆకలితో ఉన్న పక్షులకు ఆహారంగా ఇచ్చే ఆచారం కూడా చాలా చోట్లుంది. ఇలా ప్రపంచవ్యాప్తంగా మనం ఎన్నడూ వినని చూడని కొన్ని అంత్యక్రియ పద్ధతుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం రండి. సతీ సహగమనం. హిందూ మతంలో ఇది చాలా పురాతన సాంప్రదాయం. ఈ విధానాన్ని ప్రస్తుత రోజుల్లో చాలా అరుదుగా అనుసరిస్తున్నారు. భర్త చనిపోయిన తర్వాత భార్యకు ఇచ్చే ఒక రకమైనటువంటి పనిష్మెంట్ అన్నమాట ఇది. విధవగా ఉంచకుండా భర్తను కాల్చే చితిలోనే ఆమెను కూడా కలిపి తగలబెడతారు. ఆమె తనంతట తాను చితిలో పడి కాల్చుకునేలా బలవంతం చేస్తారు. అందుకు ప్రధాన కారణం, భర్త చనిపోయిన తర్వాత భార్యకు ఈ ప్రపంచంలో చోటు లేదని, అతని కోసం ఆమె ఎట్టి పరిస్థితుల్లోనూ త్యాగం చేయాల్సిందేనన్న సాంప్రదాయం మన హిందూ మతంలో ఉంది. ఎంత ఘోరమండి! మన దేశంలో చాలా వరకు మతాలు చనిపోయిన మృతదేహాల్ని మట్టిలో పూడ్చిపెట్టి సమాధులు కడతారు. వేదకాలం నుంచి ఈ ఆచారాన్ని పాటిస్తున్నారు. అలాగే ఇస్లాం మరియు క్రిస్టియన్ మతస్థులైతే ఇదే ఆచారాన్ని అంత్యక్రియలలో పాటిస్తూనే ఉన్నారు. చనిపోయిన మృతదేహాలకు బట్టలు కట్టి ఆ శవాల్ని కాల్చేయకుండా పూడ్చకుండా ఒక పెట్టెలో బంధిస్తారు. ఈజిప్ట్ దేశీయులు ఈ ఆచారాన్ని ఎక్కువగా పాటిస్తుంటారు. ఈజిప్ట్లో ఇప్పటి వరకు మూడు వేల ఐదు వందల పైగా మమ్మీలున్నాయట. ఇలా చేయడం వల్ల ఆ మమ్మీలు ఏదో ఒకరోజు తిరిగి బ్రతుకుతారని వారి ప్రగాఢమైనటువంటి విశ్వాసం. ఈ పద్ధతి కేవలం ఒక్క ఈజిప్ట్కే పరిమితం కాలేదు. భారత్, శ్రీలంక, చైనా, టిబెట్, థాయిలాండ్ దేశాలలో ఈ ఆచారాన్ని ఫాలో అవుతూ అంత్యక్రియలు జరుపుతూ ఉంటారు. చైనీయుల మతాచారంలో చనిపోయిన మృతదేహాల్ని ఇలా కొండ చివన్న రెండు చెక్కల మధ్యన లేదా ఒక రాయికి వేలాడదీసి ఉరితీస్తారట. అలా చేయటం వలన వారు స్వర్గానికి వెళతారని వారి విశ్వాసమట. ఇక కాల్చివేయటం. హిందూ మతం ఆచారం ప్రకారం మృతదేహాన్ని ఎలా అంత్యక్రియలు చేయాలనే దాన్ని ఐదు అంశాలు పరిగణలోకి తీసుకుని పూర్తి చేస్తారు. అందులో ఇలా కట్టెలపై కాల్చివేయటం ఒక పద్ధతి. కొన్ని శతాబ్దాల నుంచి ఈ ఆచారం అమలులోనే ఉంది. ఇక పక్షులకు ఆహారంగా ఇతర మతాల ఆచారాల ప్రకారం పూడ్చటం, దహనం లాంటివి చేయకుండా పర్షియన్ దేశస్థులు చనిపోయిన శవాలను పక్షులకి రాబందులకి ఆహారంగా వేస్తారు. ఆ శవం వృధా కాకుండా పక్షుల ఆకలి తీర్చడానికి ఉపయోగపడుతుందని ఈ విధంగా చేస్తారట. ప్రస్తుతం ఈ పద్ధతి అక్కడ చాలా వరకు తగ్గిందనే చెప్పాలి. రాబందులు కూడా చాలా వరకు తగ్గిపోవడంతో అక్కడి శవాల్ని సోలార్ ప్లేట్లపై ఉంచుతున్నారు. సోలార్ ప్లేట్ల వేడికి ఆ శవాలు అలా దహనమవుతాయన్నమాట. న్యూగినియా మరియు బ్రెజిల్ దేశాలలో అక్కడి ప్రజలు మృతదేహాలను చాలా వింత పద్ధతిలో అంత్యక్రియలు జరుపుతారు. ఆ చనిపోయిన శవాలను ముక్కలుగా చేసుకుని భుజిస్తారబ్బబ్బబ్బబ్బబ్బా. అవునా? My God. ప్రస్తుతం ఇక్కడ ఆ పద్ధతి చాలా అరుదనే చెప్పాలి. దక్షిణ అమెరికాలోని ఓ ప్రాంతంలో నివసించే ప్రజలు చనిపోయిన మృతదేహాల్ని గలగలా పారుతున్న నదుల్లో లేదా సముద్రాలలో ఆ శవాలను పడేసి అంత్యక్రియలు జరుపుతారట. ఒకప్పుడు మన దేశంలో భర్త చనిపోయిన తర్వాత భార్య కూడా చనిపోవాలని ఆమెను మంటల్లోకి తోసేసేవారు. ఇంతకుముందు చెప్పుకున్నాం మనం సతీ సహగమనం అని. సేమ్ టు సేమ్ అలాంటి పద్ధతే దక్షిణ పసిఫిక్లోని ఫిజీ ప్రాంతంలో పాటిస్తున్నారు. ఏంటంటే ఎవరైనా తమ కుటుంబంలోని వ్యక్తి చనిపోతే ఆ శవం ఒంటరిగా వెళ్ళకూడదట. అందుకని ఆ కుటుంబంలో ఉన్న ఎవరైనా ఒకరు వారితో పాటు చనిపోవాలట. అలా వారి కుటుంబంలోని మరో వ్యక్తిని ఇలా కూర్చోబెట్టి గొంతుకు తాడు లేదా ఏదైనా బట్టను ఉపయోగించి గొంతును నులుమేస్తారు. అలా గొంతు నులిమేసే సమయంలో వారు ఎలాంటి బాధను అనుభవించారని, వారి ఆత్మకు శాంతి కలుగుతుందని వారి నమ్మకం. చూసారా ఎలాంటి సాంప్రదాయాలున్నాయో మనిషి చనిపోయిన తర్వాత. ఇది అద్భుతం అనుకోవాలా, అమోఘం అనుకోవాలా, లేకపోతే అనాగరికం అనుకోవాలా? ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గరున్నాయి. ఇవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాని సూచనని మాకు అందించడం. అందిస్తారు కదా.